నమస్తే మిత్రులారా, welcome to our channel. మోసాల్లో మోసం మరో భారీ స్కామ్. మనిషి ఆశకు పదును పెడుతూ మేడ్చల్ జిల్లాల చుట్టుపక్కల, మేడ్చల్ మండల చుట్టుపక్కల ఒక భారీ స్కామ్ బయటపడింది. ఇప్పటికే మనం వింటూ ఉన్నాం, work from home, packing jobs అంటూ ఎంతో మందిని మోసం చేశారు ఈ ముఠా. అయితే తాజాగా ఇట్లాంటి ముఠానే మేడ్చల్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో మహిళలకు ఎరవేస్తూ సంఘం పేరుతో ఓ కొత్త నాటకానికి తెరలేపారు. ఇప్పటికే మనం గూగుల్ సెర్చ్లో natraj pencil scam అని కొట్టంగానే కొన్ని వందల ఆర్టికల్స్ బయటకు వస్తూ ఉంటాయి. అదంతా పట్టించుకోకుండా నటరాజ్ పెన్సిల్ ప్యాకింగ్ పేరుతో మేడ్చల్, గుండ్లపోచంపల్లి, కండ్లకోయ, కొంపల్లి ఇట్లా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల మహిళలను ఒక సంఘంగా ఒక పది మందిగా గ్రూపు తయారు చేసి వాళ్ళను ఎరవేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కొంతమంది. అయితే Mana Telangana TV ప్రతినిధి కూడా ఆ వ్యక్తితో మాట్లాడిన తర్వాత ఆ ఆడియో కాల్లో విసుగుపోయే నిజాలు ఉన్నాయి. ఆ వ్యక్తి చెప్తుంది ఏంటంటే, ప్యాకింగ్లో ఒక వ్యక్తి పది మంది మహిళలు కూడిన సంఘం ఉండాలి. సో ప్రతి ప్రతి మహిళ జాయినింగ్ ఫీజు రెండు వేల ఐదు వందల రూపాయలు కట్టాలి డిపాజిట్గా. ఆ రెండు వేల ఐదు వందల రూపాయలు కట్టినది ఏదైతే ఉంటుందో అది నాన్ రిఫండబుల్. సో పది మంది కడితే ఇరవై ఐదు వేల రూపాయలు, దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు ఒక సంఘానికి చొప్పున వసూలు చేయడం జరుగుతుంది. ఇవన్నీ నాన్ రిఫండబుల్. సో ప్రతి వారం కూడా మీకు పెన్సిల్స్ ప్యాకింగ్ చేసి పంపిస్తాం. సో ఈ పెన్సిల్ డబ్బాలో ప్యాక్ పెన్సిల్స్ ఉంటాయి. అవి పది పది చొప్పున, అంటే ఒక నటరాజు డబ్బాలో ఒక షార్ప్నర్, ఒక ఎరైజర్, ఒక పెన్సిల్. షార్ప్నర్ చెక్కిన తర్వాత ఆ డబ్బాలో పెట్టి మాకు రిటర్న్ చేస్తే ఆ డబ్బాకి వెయ్యి రూపాయలు ఇస్తామంటూ అతను చెప్తా ఉన్నాడు కాల్లో. ఇది ఇక్కడ మీకు అనిపించచ్చు, అదేంటి తను డబ్బా ఇస్తున్నాడు, పది పది చొప్పున పెన్సిల్ నటరాజ్ పెన్సిల్ దాంట్లో పెడుతున్నాం కదా, సో దీంట్లో స్కామ్ ఎక్కడ ఉంది అని అనుకోవచ్చు. ఇక్కడే భారీ స్కామ్. ఎందుకంటే నమ్మకంగా ఒక వ్యక్తి ఒక పది మంది దగ్గర ఒక ఇరవై ఐదు వందలు చొప్పున పది మంది దగ్గర ఇరవై ఐదు వేల రూపాయలు తీసుకొని పదివేల రూపాయలు ముడి ముడి సరుకు పెట్టుకున్న తర్వాత ఒక పదివేల రూపాయలు ముడి సరుకు పోయిన తర్వాత ఒక ఐదు వేల రూపాయలు జీతాలు చొప్పున, అంటే వెయ్యి వెయ్యి రూపాయలు ఒక డబ్బాకి ఇచ్చింది ఇస్తే, ఒకవేళ ఇస్తే, సో ఓవరాల్గా నమ్మకంగా ఒక పది మంది అట్లా పదిసార్లు చేసిన తర్వాత పదకొండోసారి జనాలు ఎక్కువైనప్పుడు పదకొండు అట్లా పది ఇరవై నలభై వంద వేలల్లో జనాలు ఆడవాళ్ళు జమ అవుతారు. సో అప్పుడు ఒకటే రోజు ఎగనామ పెట్టి ముందుకు వెళ్ళిపోవచ్చు అనే కాన్సెప్ట్లో వీళ్ళు కూడా ఉన్నారు. సో ఇది ఒక మల్టీ చైన్ సిస్టంగానే భావించవచ్చు మౌత్ పబ్లిసిటీతో. అయితే ఒకసారి Mana Telangana TV ప్రతినిధి మాట్లాడిన ఆడియో కూడా ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. అసలు ఏంటి ఈ స్కామ్ గురించి అనేది కూడా మీకు వివరాలు ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తాను. వాస్తవానికి
ఈ పోచంపల్లి అండి మాది.
సార్ చెప్పండి.
అది ఏదో పెన్సిల్ ప్యాకింగ్ ఏదో ఉందంట కదండి, మా మిస్సెస్ కోసం అని చెప్పి ఫోన్ చేశాను.
అవును సార్ చెప్పండి.
అది ప్రాసెస్ ఎట్లా సార్ అది?
ఇప్పుడు ఒక బాక్స్ ఉంటుంది సార్, అది ఒక బాక్స్ ఉంటే దాంట్లో పదిహేను వందల పెన్సిల్స్ ఉంటాయి,
పదిహేను వందల పెన్సిల్స్. ఓకే
పదిహేను వందల పెన్సిల్స్ ఉంటాయి
ఓకే
ఒక బాక్స్లో.
okay
అయితే ఎంటీ బ్యాగ్స్ మీకు ఎన్ని ఇస్తారు? పదిహేను బాక్సులు ఇస్తారు చిన్న చిన్న. ఇప్పుడు పది పది పెన్సిల్స్, ఒక షార్ప్నరు, ఒక రబ్బరు, అది కొద్దిగా లైట్గా చెక్కాలి మొత్తం, దాన్ని లిడ్డు బయటకు రాకుండా చెక్కేసి పది పది పెన్సిల్ లిడ్డు, మన పది పది పెన్సిల్, రబ్బరు, షార్ప్నర్, అవి మూడు దాంట్లో పెట్టి ప్యాక్ చేయాలి.
సార్.
మూడు రోజుల వరకు ప్యాక్ చేయాలి. మూడు రోజులు ప్యాక్ చేస్తే మూడు రోజుల తర్వాత వాళ్ళు రిటర్న్ వచ్చి ఆ బాక్స్ తీసుకోపోతారు, వేరే బాక్స్ ఇస్తారు. ఒక బాక్స్ చేసి వెయ్యి రూపాయలు ఇస్తారు.
ఓకే.
ఇది ప్రాసెస్. ఒక పర్సన్ వచ్చేసి రెండు వేలు సార్.
ఏమైనా అమౌంట్ అమౌంట్ ఏమైనా కట్టాలా సార్?
ఫస్ట్ ఒక మనిషి వచ్చేసి రెండు వేల ఐదు వందలు కట్టాలి. కట్టిన తర్వాత వన్ మంత్ తర్వాత వస్తుంది సార్ అది.
ఓకే
ఆల్రెడీ ఇంతకుముందు మాకు ఇంకా ఈసారి ఇంకా పదిహేను ఇరవై రోజులు లేట్ అయింది.
sir
ఎందుకంటే కొద్దిగా వేరే వాళ్ళు వేరే పనులు కాబట్టి ఇంకా ఒక పదిహేను రోజులు ఎక్స్ట్రా అయింది. మొన్న ఏ రోజు అంటే నేను స్టేటస్లో పెట్టాను ఆల్రెడీ. మొన్న ఫస్ట్ గ్రూప్ వాళ్ళకి ఇచ్చేసినాం ఆల్రెడీ.
sir sir అంటే పది మంది ఉండాలా సార్ కంపల్సరీ? కంపల్సరీ గ్రూప్ ఉండాలా?
గ్రూప్ కంపల్సరీ, ఒక్కొక్కరికి ఇద్దరు కుదరదు సార్ అది. అయితే పది మంది లేకుంటే ఇరవై లేకుంటే ముప్పై నలభై ఒక క్యాప్టెన్కి వచ్చేసి లాస్ట్ సిక్స్టీ మెంబర్స్ ఇస్తారు వాళ్ళు.
ఓకే.
ఇది ప్రాసెస్. పోచంపల్లి ఎక్కడ ఉంటుంది సార్?
పోచంపల్లి అంటే ఇక్కడ మన కళ్ళకొయ్య ఉంది కదా సార్, కళ్ళకొయ్య కళ్ళకొయ్య నుంచి మన పోచంపల్లి మధ్యలో ఉంటాం తోటలో.
అచ్చా అయితే మొన్న ఆడ చేసాం, గుండ్లపోచంపల్లిలో చేసాం. నా దగ్గర ఆల్రెడీ మూడు వందల మంది అయిపోయారు. ఇంకొక వన్ వన్ ఫిఫ్టీ వరకు లాస్ట్ ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. ఇంకా మంచి తెలియదు. నిన్నైతే నాకు లాస్ట్ ఇంకా హండ్రెడ్ మందిని చేయమని చెప్పేసి నిన్న టార్గెట్ ఇచ్చారు వాళ్ళు.
సార్ సార్ ఎట్లా సార్ అంటే కంపెనీ ఇది కంపెనీ త్రూ కదా సార్ ఇది?
మొన్న ఒక ఫస్ట్ గ్రూప్ అయిపోయింది కంపెనీలోనే
ఇప్పుడు నటరాజ్ కంపెనీ త్రూ కదా సార్?
Natraj pencils. మీరు hi అని పెట్టండి, మీకు వాట్సాప్ పెడతాను.
Sir
మొన్న ఇచ్చిన వాళ్ళవి కూడా వాళ్ళకు నేను డెలివరీ చేసింది కూడా ఇస్తాను.
sir
మీరు అక్కడ ఒక పది మంది కానీ ఇరవై మంది కానీ అట్లా ఉంటే డైరెక్ట్ వెహికల్ అక్కడికే వస్తుంది.
సార్ అంటే
అక్కడనే డెలివరీ చేస్తాం. మళ్ళీ మూడు రెండు సార్లు వాళ్ళు కాల్ చేస్తారు,
సార్
వెరిఫికేషన్ చేస్తారు వాళ్ళు. ఇప్పుడు మీ పేరు ఏదో, మీ పేరేంటి?
మహేష్ అండి.
మహేష్ అండి. అయితే వాళ్ళు ఫోన్ చేస్తారు మీకు. ఎప్పుడు మనము ఆన్లైన్లో ఎక్కిన తర్వాత మనం ఇలా పేమెంట్ చేసి అన్నీ సబ్మిట్ చేసిన తర్వాత Aadhaar card number plus phone number వాళ్ళు సిగ్నేచర్ చేసినట్లు ఉండాలి. వాళ్ళు హ్యాండ్తో వాళ్ళు చేయాలి. ఎట్లయినా హిందీలో కానీ ఇంగ్లీష్లో ఎక్కడ ఎట్లయినా చేయని వాళ్ళు సొంతంగా చేయాలి.
సార్
ఇంకోటి అనే ఎడ్యుకేటెడ్ ఉండాలా కొద్దిగా, అంటే వాళ్ళ పేరు మట్టుకు వాళ్ళు రాసుకున్నా సరే అక్షరాభ్యాసం ఎంత వచ్చినా సరే వాళ్ళ పేరు మట్టుకే చదవాలనేది ఏం లేదు.
సార్
ప్లస్ ఇంకోటి ఏంటంటే కొద్దిగా ఏజ్డ్ అనుకుంటా ఉండాలి. ఎక్కువ ఏజ్డ్ ఉంటే తీసుకుంటలేరు వాళ్ళు. ఎందుకంటే కొద్దిగా కళ్ళు కనబడక కొద్దిగా ఎక్కువ చెక్ చేస్తే లిడ్ బయటకు వస్తుంది కాబట్టి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తలేరు కొద్దిగా ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి.
సార్
ఇది ప్రాసెస్ అది. ఒకవేళ మీరు హాయ్ అని పంపితే మీకు వాట్సాప్.
మీరు ఎక్కడ ఉంటారు సార్? మీ మేము కలవాలంటే ఎక్కడ సార్? మన
అర్థం కాలే.
మిమ్మల్ని కలవాలంటే ఎక్కడ?
మేము మీరు అక్కడ రెడీ ఉంటే మేమే వచ్చి కలుస్తాం అక్కడ.
మీరు వస్తారా? Okay okay sir.
మేమే వస్తాం అక్కడ వచ్చి గ్రూపులు చేస్తాము. ఆ గ్రూప్లో మేము మెసేజ్ పెడతా ఉంటాం ఎప్పటికప్పుడు క్లియర్గా.
Sir sir
message చూసుకుంటే మీరు అలౌట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ థౌజండ్ రూపీస్ ఇప్పుడు అన్నారు కదా సార్, అది అంటే మంత్లీ ఒక వన్ టైం ఇస్తారా లేకుంటే ప్యాకింగ్ చేయగానే కంపెనీ వాళ్ళు అమౌంట్ ఇచ్చి తీసుకెళ్తారా?
అది ఇప్పుడు మీరు అమౌంట్ పే చేస్తారు కదా sir, each person two thousand five hundred మీరు ఇస్తారు ఇప్పుడు. ఓకే,
ఓకే సార్.
మళ్ళీ మీకు రిటర్న్ ఇవ్వరు వాళ్ళు. ఎందుకంటే ఒక బాక్స్కి వచ్చేసి థౌజండ్ రూపీస్ ఇస్తున్నారు వాళ్ళు మీకు.
అదే సార్, ఇప్పుడు మాకు బాక్స్ మేము చేస్తాం కదా, ప్యాక్ అయిపోయినాక అమౌంట్ ఎట్లా సార్ అకౌంట్లో పడుతుందా లేకుంటే క్యాష్ ఇచ్చి తీసుకెళ్తారా అని అడుగుతున్నా.
అవును అవును, మీ ఇష్టం. పేమెంట్ అయితే పేమెంట్ వేస్తాం, లేదంటే లిక్విడ్ అంటే లిక్విడ్ ఇస్తాం.
Okay okay sir.
మీరు ఒక క్యాప్టెన్ అవుతారు. మీ ఒక పది మంది అయ్యారంటే ఒక క్యాప్టెన్ చేస్తా, ఆ క్యాప్టెన్కు అకౌంట్లో వేసేస్తాం. డైరెక్ట్ కంపెనీ నుంచి ట్రాన్సాక్షన్ అవుతుంది, మా నుంచి కాదు ఇంకెవరి నుంచి కాదు.
ఓకే
ఆ బాక్స్ వచ్చిన రోజు మూడు రోజులకు వచ్చిందా నాలుగు రోజులకు వచ్చిందా, వచ్చిన రోజు మీ క్యాప్టెన్ ఎవరు, ఇప్పుడు నువ్వే క్యాప్టెన్ అయినా అనుకో, నీ చేతి కింద పది మంది ఉన్నారనుకోండి, ఆ పైసలన్నీ నీ అకౌంట్లోకి వేస్తారు వాళ్ళు.
sir. ఇప్పుడు ఇది ఓన్లీ నటరాజ్ కంపెనీనా సార్, ఇంకా వేరే ఏమైనా కంపెనీలు ఉంటాయా?
నీ లేదు, ఓన్లీ వన్ అది Natraj pencils.
Only Natraj pencil sir.
మీరు ఆయన పంపండి, మీకు వీడియోలు పంపిస్తాను.
పెడతా సార్ ఒకసారి ఇప్పుడు.
ఓకే, మీకు ఎవరు ఇచ్చారు ఈ నెంబర్ ఇది?
మా ఫ్రెండ్ ఇచ్చేది సార్, అంటే మా మిసెస్ వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిందంట పోచంపల్లి, ఇది బాగుంది చేస్తున్నాం మేము, మీరు బి చేయండి అంటే నేను ఒకసారి మాట్లాడమని నాకు నంబర్ ఇస్తున్నాను.
ఓకే, అవును, పోచంపల్లిలో చాలామంది అయ్యారు, యాభై మంది మెంబర్స్ ఉన్నారు అక్కడ మనకి.
అదే సార్.
ఈ పొద్దు రేపు నేను మీటింగ్ కూడా ఉన్నది, వస్తే రావచ్చు కూడా నేను అక్కడ.
ఓకే ఓకే సార్, మీరు వచ్చేటప్పుడు చెప్పండి సార్, ఒకసారి వస్తాం మేము, మా వైఫ్ని తీసుకుని వస్తాం.
సో చూసారు కదా మిత్రులారా, దాంట్లో ఆడియోలు ఎంత క్రిస్టల్ క్లియర్గా తను చెప్తా ఉన్నాడో. సో అట్లాంటి వీడియోని ఒకటి చూసే ప్రయత్నం కూడా చేద్దాం. గూగుల్లో ఒకసారి నేను మీకు ఈ స్కామ్ కోసం కొట్టినట్టయితే నటరాజ్ నటరాజ్ పెన్సిల్ హిందుస్థాన్ సంబంధించిన ప్రోడక్ట్, హిందుస్థాన్ వాళ్ళది ప్రోడక్ట్. అయితే ఎక్కడ కూడా వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో తప్ప ఎక్కడ కూడా ప్యాకింగ్స్ అంటూ ఎక్కడ కూడా బయట వ్యక్తులకు, థర్డ్ పార్టీ వ్యక్తులకు మాత్రం ఇవ్వటట్లేదు అని నటరాజ్ పెన్సిల్ స్వయంగా నటరాజ్ పెన్సిల్ యొక్క కొంతమంది మేనేజర్స్ మనతో మాట్లాడడం జరిగింది. మనం వివరణ కూడా తీసుకున్నాం. వాళ్ళు ఎక్కడ కూడా మేము అటువంటి ఇవ్వం, మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లోనే మా వాళ్ళే చేస్తారంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మరి అటువంటి చెప్పిన తర్వాత వీళ్ళు ఎందుకు నటరాజ్ పెన్సిల్తో ఇట్లాంటి మార్కెటింగ్ చేస్తున్నారు అని చూ చూడాల్సిన అంశం. అయితే దీంట్లో ఇప్పటికే పి పిఎస్లో కూడా కేసు నమోదైనట్టు కూడా తెలుస్తూ ఉంది. ఒకసారి natraj pencil scam అని కొడదాము, చూడండి మీకు ఎన్ని ఆర్టికల్స్ వస్తాయో. ఈ గూగుల్లో మనం natraj pencil scam అని కొట్టంగానే గిన్ని ఆర్టికల్స్ వచ్చాయి చూసండి. Hindustan Pencil take as stand against scammers using public awareness on the fake job offers. చూడండి ఇన్ని వచ్చాయి ఆర్టికల్స్. కానీ ఎక్కడ కూడా జనాలని అవసరానికి అంటే ఆడవాళ్ళని ఆఫర్ల పేరుతో కేవలం మభ్య పెడుతున్నారు ఈ జనాలు. సో మనం విన్నంత కాలం, మనం మోసపోయినంత కాలం మోసం చేసేవాడు ఉంటాడన్నట్టు కూడా మనకు కనబడుతూనే ఉంది. ఇక్కడ నటరాజ్ పెన్సిల్ సంబంధించి ఒక పెన్సిల్ బాక్స్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అసలు ఈ చూడండి ఈ పెన్సిల్స్ ఇక్కడ చెక్కుతున్నట్టు ఇక్కడ మనకు పెన్సిల్స్ ఇవన్నీ ఇచ్చారు నటరాజ్ సంబంధించిన పెన్సిల్. ఇవి నిజంగానే నటరాజా లేకపోతే దీనికి సంబంధించింది ఫేక్ నటరాజా అనేది? ఎందుకంటే మార్కెట్లో చాలా దానికి సంబంధించిన కాపీ క్యాట్స్ ఉంటాయి. సో అటువంటి కాపీ క్యాట్స్లో వీళ్ళ మోసం చేస్తున్నారా, జనాల మోసం చేస్తున్నారా అనేది కూడా ఒక అంశం. సో అయితే ఇక్కడ చూడండి, ఇక చూడండి ఇప్పుడు ఈ పెన్సిల్ అంటే ఇలా చెక్కాలట. చూడండి ఈ వీళ్ళు చెప్తా ఉంటారు ఎలా చెక్కాలి ఏందని చెప్తా ఉంటారు. సో ఇది నటరాజ్ పెన్సిల్. ఇప్పుడు ఆ చెక్కాలని చూపిస్తాను అంటే పైన ఏదైతే ఆ స్లేవర్ ఉంటుందో మొ ముల్కి అంటాం కదా మనం, ఈ స్లేవర్ ఏదైతే బయటికి రావద్దంట. చెక్కి అసలు నటరాజ్ పెన్సిల్ ఎక్కడ చెక్కడం ఉంటుందా చెప్పండి? ఎక్కడ చెక్కి నటరాజ్ బాక్స్ వస్తుందా? సో ఇవన్నీ కూడా మహిళల్ని ఆసరా చేసుకొని ఇవన్నీ చేస్తున్నట్టు కూడా మనకు కనబడుతూ ఉంది. అయితే ఈ ప్యాకింగ్లో చూసినట్టయితే డబ్బా ఇదిగోండి. సో ఇక్కడ చూడాలి, ఈ డబ్బా కూడా ఈ ఐటీసీ వాళ్ళది ఫ్లోర్ క్లీనర్ డబ్బా, దాంట్లో పెన్సిల్స్ వేసి పంపిస్తారు. నిజంగానే నటరాజు నటరాజు వాడు పంపిస్తే వాని బాక్స్లో వేసి పంపిస్తారు కదా. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు నటరాజు పెన్సిల్స్. ఒకవేళ నిజంగానే నటరాజు ఆ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ నిజంగానే మహిళలకు ఆసరా కల్పించాలంటే ఖచ్చితంగా వాళ్ళు ప్రెస్ మీట్ పెడతారు, ఖచ్చితంగా ఒక అఫీషియల్ వెబ్సైట్లో చెప్తారు, ఖచ్చితంగా అన్ని దాంట్లో అన్ని మాధ్యమాల్లో పబ్లిష్ చేస్తారు. అయితే పబ్లిష్ చేసినాక నటరాజు వాళ్ళ బ్రాండింగ్ నిజంగానే చేయాలనుకుంటే, నిజంగా నటరాజ్ బ్రాండింగ్ చేయాలనుకుంటే వాళ్ళ బాక్స్లోనే పంపిస్తారు. ఇక్కడ మెట్ పైన ఏమో మెట్రో స్టిక్కరు, ఇక్కడనేమో చూడండి ఫ్లోర్ క్లీనర్ నలి నీలిమ నీలి నీలి అని ఒక ప్రోడక్ట్ సంబంధించిన ఐటీసీ ప్రోడక్ట్ని డబ్బాలో వేసి వాళ్ళు పెట్టి పంపిస్తూ ఉన్నారు. సో అంటే ఇక్కడ ఇక్కడే వాళ్ళ చూసుకోవచ్చు. సో ఇక్కడ దానికి సంబంధించిన ప్యాకింగ్ చూసుకోవచ్చు మనం. ఇగో దీంట్లో షార్ప్నర్లు ఉంటాయంట, అరైజర్స్ ఉంటాయంట. సో రూపాయి అరైజర్, రూపాయి షార్ప్నర్. సో ఈ అరైజర్లో చెక్కాలి.
సో ఈ షార్ప్నర్తో ఒక రౌండ్ ఇట్లా దీన్ని తిప్పేసి ఈ షార్ప్నర్
అయితే చూడండి మహిళ చెప్తుంది, ఏం చెప్తుంది విందాం.
సో ఈ షార్ప్నర్తో ఒక రౌండ్ ఇట్లా దీన్ని తిప్పేసి ఈ షార్ప్నర్తో పాటు ఎరేజర్ ఇంకొక టెన్ పెన్సిల్స్ అనేది ఒక బాక్స్లో ప్యాక్ చేయాలి.
సో చూస్తారు కదా, ఇటువంటి స్కాములు జరగకుండా చూడాల్సిన చూడాల్సిన బాధ్యత కూడా పోలీస్ వారి పైన ఉంది. ఖచ్చితంగా ఇటువంటి స్కామర్స్ పైన ఇప్పటికే అంటే దాదాపు మూడు వందల మంది ఆడియోలు చెప్తున్నట్టు విధంగా దాదాపు మూడు వందల మంది పైగా జాయిన్ అయ్యారు. ఇంకా నూట యాభై మంది వరకు నాకు ఆర్డర్ ఉంది. సో ఇంకా నూట యాభై మంది జాయిన్ అవుతారని కూడా మా ప్రతినిధి చెప్తా ఉన్నారు. సో ఇక్కడే మోటివేషన్ దాదాపు ఐదు వందల మంది దాదాపు ఐదు వందల మందిని చప్పున రెండు వేల ఐదు వందల రూపాయలు ఐదు వందల మంది దాదాపు ఎన్ని లక్షల రూపాయలు అవుతాయో మీరే తెలుసుకోవచ్చు. ఎంత పెద్ద ఫ్రాడ్ అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. సో ఇప్పటికైనా ఆ మహిళలు ఈ మేడ్చల్ చుట్టుపక్కల కాకుండా యావత్తు తెలంగాణ ప్రజలు, అటు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా ఈ పెన్సిల్ స్కామ్ అనేది కేవలం ఫేక్ మాత్రమే, ఎటువంటి ప్యాకింగ్ అంటూ కూడా ఉండదు, ఫేక్ మాత్రమే. ఖచ్చితంగా ఇటువంటి ఏమైనా మీ దృష్టికి వచ్చినట్టయితే స్థానికంగా ఉండే పోలీసులకు ఖచ్చితంగా సమాచారం ఇవ్వాలని కూడా మన తెలంగాణ జాగో అని చెప్తా ఉంది. సో ఇప్పటికైనా జాగ్రత్త పడండి, మీరు మోసపోకండి అంటూ కూడా మన తెలంగాణ టీవీ మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉంది.